హాయ్ గైస్, నమస్తే అండి. Welcome back to our channel Explorewithveda. So guys, ఇవాళ మేము తీసుకొచ్చేసానండి అగైన్ ఒక మంచి ఆఫర్ సేల్తో వచ్చేసానండి. సో ప్రజెంట్ నేను సంపదలోని చైత్ర శారీస్లో అయితే ఉన్నాను. సంపద కాంప్లెక్స్, సంపద ఉమెన్స్ కాంప్లెక్స్ అని బళ్ళారి రోడ్లో అయితే ఉంటుంది, మీకు అందరికీ తెలుసు. సో కంప్లీట్గా షాపింగ్ కాంప్లెక్స్ అనమాట. అండ్ చైత్ర శారీస్లో ఇవాళ ఎందుకున్నానంటే, సో మంచి మంచి శారీస్, బ్యూటిఫుల్ శారీస్, చాలా రీజనబుల్ ప్రైజెస్, ఆల్మోస్ట్ Clearence sale అని చెప్పొచ్చు. సో వీళ్ళకి వచ్చిన ధరకే వీళ్ళు ఇవ్వడం జరుగుతుంది అన్నట్లు ఇంకా. సో అలాంటి శారీస్ తీసుకురావడం జరిగింది. సో మీకు ఈ విధంగా బ్రాసో శారీస్ కావచ్చు, షిఫాన్ శారీస్ కావచ్చు, అలాగే హెవీ ఫ్యాన్సీ శారీస్, డిజైనర్ శారీస్ అన్నీ కూడా ఉన్నాయి. అయితే మీరు గుర్తించుకోవాల్సిందల్లా లిమిటెడ్ స్టాక్ మాత్రమే అండి. సో చాలా తక్కువ స్టాక్ అయితే ఉంది. ఆల్మోస్ట్ ఏం చెప్పాలంటే 30% స్టాక్ మాత్రమే ఉంది. ఈ స్టాక్ అంతా క్లియర్ చేసుకొని వీళ్ళు తమిళనాడుకి ట్రాన్స్ఫర్ అవుతున్నారు అన్నట్లు ఇంకా. అందుకోసమే చాలా రీజనబుల్ ప్రైజెస్లో వాళ్ళకి ఏదైతే పడుతుందో రేటు ఆ రేటుకి అయితే ఇవ్వడం జరుగుతుంది అన్నట్లు ఇంకా. సో ఏదైతే మనకైతే మంచి ఒక ఆఫర్ అని చెప్పొచ్చు అన్నట్లు ఇంకా. దట్టు ఇప్పుడు నేను ఇవాళ చాలా తక్కువ షార్ట్ టైం అయితే ఉంది రంజాన్కి కూడా కావాలన్నట్లయితే. కానీ మీకు డిస్ట్రిబ్యూషన్స్కి లైక్ ఎవరైనా పంచాలనుకున్న వాళ్ళకి, పెళ్ళిళ్ళు ఎవరికైనా ఇవ్వాలనుకున్న వాళ్ళకి చాలా రీజనబుల్ ప్రైజెస్ దొరుకుతాయండి. ఓకేనా? So one by one collection అయితే స్టార్ట్ చేద్దామండి. అడ్రస్ వచ్చేటప్పటికి చైత్ర శారీస్, సంపద కాంప్లెక్స్ గ్రౌండ్ ఫ్లోర్లో అయితే వస్తుంది. సో మీకు స్క్రీన్ పై నెంబర్ ఇచ్చాను, ఏదైనా ఉంటే కాల్ చేయండి. షాప్ లైక్ టైమింగ్స్ వచ్చేటప్పటికి మార్నింగ్ 10 o'clock నుంచి ఈవినింగ్ 8:30 వరకు అయితే అవైలబిలిటీలో ఉంటారండి. ఓకేనా? సో కలెక్షన్లో స్టార్ట్ అయిపోదామండి. 1000కి 3, 1000కి 2, 2000కి 3, 1500కి 2, అబ్బా ఇలాంటి బోల్డ్ అండ్ Offers అయితే ముందుకు తీసుకొచ్చేస్తానండి. Without any further delay let's get into video. So guys, first saree అండి, బ్రాసో శారీ. బ్రాసో శారీస్ మనం చాలా వరకు చూసాం, కానీ ఈ కలర్ కాంబినేషన్ అయితే హైలైట్గా అయితే ఉందండి. సో మంచి బ్లూ, దానిపైన ఈ విధంగా మనకు ఎల్లో, లైక్ ఎల్లో కలర్లో ఫ్లవర్స్, చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది కలర్ కాంబినేషన్. శారీ అంతా ఒకసారి చూడండి ఎంత బ్యూటిఫుల్గా అయితే ఉందో. సో 1000కి 3 శారీస్ అండి. ఆఫర్ అయితే ప్రజెంట్ నడుస్తుంది. శారీ అంతా కూడా ఇలా వస్తుంది. అలాగే మీకు పళ్ళు పాట వచ్చేటప్పటికి ఈ విధంగా వస్తుంది. సో ఇది యాక్చువల్గా బ్రాసో అంటే అన్ని కూడా బ్రాసో ఏం రావు. 1000కి 3 శారీస్ అని చెప్పేసి మనకి ఈ విధంగా బ్రాసో శారీ అన్ని ఇక్కడ మీరు చూస్తున్నారు కదా. షిఫాన్ శారీస్, జార్జెట్ శారీస్ చూడండి ఇలా ఇలా పెట్టేశారనమాట డైలీ వేర్ బేసిస్లో. అండ్ సింపుల్గా మనం బయట అలా వెళ్ళడానికి ఎప్పుడు బార్డర్ శారీస్ ఏం కడతాము, సింపుల్ శారీస్లోనే కొంచెం మంచి లుక్ క్రియేట్ చేద్దాం అనుకున్న వాళ్ళకి బెస్ట్ ఆప్షన్ ఉంటుంది డైలీ వేర్ బేసిస్లో. 1000 రూపీస్కి 3 శారీస్ అండి. నెక్స్ట్ ఐటమ్ చూస్తామండి ఇంకా. సో గైస్, నెక్స్ట్ ఐటమ్ అండి. ఇవంతా కొంచెం డిజైనర్ వేర్ శారీస్ అనమాట. డిజైనర్ వేర్ అయితే ఉన్నాయి. అలాగే మీకు ప్యూర్ కాటన్ శారీస్ ఇలా ఆఫర్ అయితే పెట్టారు. అన్ని మిక్స్ అయితే నేను చెప్పాను కదా, ఆల్మోస్ట్ అంతా లిమిటెడ్ స్టాక్ ఉంది ప్రతి ఐటెంలోనూ కూడా. అంటే ఒక క్యాటలాగ్లో మనకు ఒక 5-6 పీసెస్ వచ్చాయనుకోండి, వాటిలో 3-4 పీసెస్ మిగిలి ఉంటాయి కదా. సో అలాంటి మిక్స్ చేసేసి అంతా ఒక రేట్కి అయితే పెట్టడం జరిగింది. సో అందులోనే 1000 రూపీస్కి 2 శారీస్ ఇప్పుడు మీరు చూపించబోయేది. అండ్ ఇదంతా కూడా మీకు బాందిని ప్రింట్, అలాగే ఫ్యాబ్రిక్ వచ్చినప్పటికి ప్రీమియం ఫ్యాబ్రిక్, చాలా ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్ అయితే ఉంటుంది. సో ఇలా ఉందన్నమాట శారీ అంతా కూడా స్మూత్గా. ఇక్కడ చూడండి మొత్తం అంతా కూడా ఇలా అండి. సో ఈ విధంగా అయితే ఉందండి శారీ వచ్చేటప్పటికి. సో పర్టికులర్గా ఇందులోనే అని కాదు, బట్ ఈ ఒక అమౌంట్లో ఉన్నవన్నీ కూడా ఒక ఆఫర్ పెట్టడం జరిగింది అన్నట్లు ఇంకా. సో మీకు చూసుకున్నట్లయితే ఇవన్నీ కూడా చూడండి, ఫ్యాన్సీ ఐటమ్ శారీస్ ఇవన్నీ. సో ఇవి ప్యూర్ కాటన్ శారీ, అలాగే సిఫాన్లో జార్జెట్లో ప్యూర్ జార్జెట్, అలాగే ఇట్లాంటివి అనమాట. 1000 రూపీస్కి 2 శారీస్ అయితే ప్రజెంట్ ఆఫర్ నడుస్తుందండి. నెక్స్ట్ ఐటమ్ అండి, 1500కి 2 కాంబో అనమాట. బాంబే కాటన్లో మీకు ఈ విధంగా స్మాల్ స్మాల్ బుటీస్తో సీక్వెన్సీ వర్క్తో వచ్చి హైలైట్ చేశారు అన్నట్లు ఇంకా. సో ఇదంతా సీక్వెన్స్ వర్క్, మిడిల్లో వచ్చేటప్పుడు థ్రెడ్ వర్క్ ఇలా వచ్చి హైలైట్ చేశారు. ఇది యాక్చువల్గా మీకు పళ్ళు అంతా రన్నింగ్ ఐటమ్ ఉంటుంది. అండ్ బార్డర్ వచ్చేటప్పటికి సింపుల్గా వస్తుంది అనమాట. ఒక 2 inches border, 1.5 inches borders అలాగా. సో శారీ అంతా కూడా ఇలా ఉంటుందండి. సో మొత్తం అంతా ఇక్కడ చూడండి. సో బాంబే కాటన్ అండి. సో దీనికి ఇంకేమంటే డైరెక్ట్గా కట్టేసుకోవచ్చు మనకు, మన మెయింటెనెన్స్ కూడా ఫ్రీ ఉంటుంది, గంజి పెట్టే పని కూడా ఉండదు అన్నట్లు ఇంకా. సో మీకు కాటన్లో ఉన్నాయి, అలానే మీకు ఫ్యాన్సీ శారీస్ ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్లో అయితే ఉన్నాయి, ఇలా అయితే ఉన్నాయండి. శారీ అంతా కూడా ఈ విధంగా వస్తుంది. 1500కి 2 అండి. సో వీటిలో మీకు 1500 రూపీస్కి 2 వాటిల్లోనే ఏంటంటే ఈ విధంగా వర్క్ వెయిట్లెస్లో వర్క్ శారీస్ కావచ్చు, అండ్ ఈ విధంగా క్యాటలాగ్ ఐటమ్ కావచ్చు, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ పీసెస్ అయితే ఉన్నాయండి. సో ఇట్లా చూస్తే ఈ ఐటమ్స్ అన్ని కూడా 1500కి 2 అండి. అండ్ మీరు సెలెక్ట్ చేసుకున్న దాన్ని బట్టి ఉంటుంది అన్నట్లు ఇంకా. ఓకేనా, ఈ విధంగా అయితే ఉన్నాయండి. ఇప్పుడు సింగిల్ పీస్ కూడా తీసుకోవచ్చు అండి. 1500కి 2 అంటే మీకు ఏదైనా మనం చెప్పిన దాని కాబోలో దాంట్లో సగం అమౌంట్ పే చేసుకొని తీసుకోవచ్చు, అంటే 750 రూపీస్ వస్తుంది అన్నట్లు ఇంకా. నెక్స్ట్ ఐటమ్ 2000 రూపీస్కి 3 కాంబోస్ అండి. ఈ విధంగా కలంకారీ ప్రింట్తో డోలా సిల్క్ పైన ఇలా వర్క్ వచ్చేస్తుంది. గ్యాప్ బోర్డర్ అంతా కూడా చాలా వెయిట్లెస్ అయితే ఉంది సారీ, చాలా బాగుందండి ఇది. సో పార్టీస్కి, ఫంక్షన్స్కి, ఫెస్టివల్, ఏ అకేషన్ ఈ కలర్ కాంబినేషన్ కూడా మస్తుంది కదా. అలాగే బార్డర్ కూడా మనకి ఈ విధంగా గ్యాప్ బార్డర్ ఇలా రావడం వల్ల అనేది లుక్ చాలా డిఫరెంట్గా వచ్చేసింది. మెయిన్ ఏంటంటే కలర్ బాగుందండి. ఇది వచ్చేసి సింగిల్ పీస్ అయితే ఉంది. సో 2000 రూపీస్కి 3 అండి. దీంట్లో కూడా మీకు వెరైటీస్ అయితే ఉన్నాయండి. సో ఈ విధంగా paper silk light weight saris, అలాగే కాంట్రాస్ట్లో ఉన్న డిజిటల్ ప్రింట్ శారీస్, అండ్ ఈ విధంగా ప్యూర్ మీకు మంచిగా డిజిటల్ ప్రింట్లో ఉన్నవి, అలాగే మీకు బ్రాసోలో మంచి ప్రీమియం ఫ్యాబ్రిక్, ఇలాంటి మల్టిపుల్ ఆప్షన్స్తో 2000 రూపీస్కి 3 శారీస్ అయితే మీరు తీసుకోవచ్చు అన్నట్లు ఇంకా. సో దాంతోపాటు ఈ విధంగా మనం నారాయణపేట మనకి ఈ మధ్య పట్టు లంగాలకి, లెహంగాస్కి ఎక్కువ యూజ్ చేస్తున్నారు. ఈ విధంగా అయితే తీసుకోవచ్చు అండి. నెక్స్ట్ అండి, ఇప్పుడు కాంబో చెప్పాను కదా, ఇంకా మనకు 20% ఆఫర్స్తో కొన్ని శారీస్ అయితే ఉన్నాయి. అట్లా మంచి మంచి డిజైనర్ శారీస్. సో ఫ్యాన్సీలోని హెవీ బ్రాసో శారీ అండి. ఇది వచ్చేసి మనకు 1800 రూపీస్ అమ్మారంటే ప్రజెంట్ వచ్చేసి 14కి ఇస్తా ఉంటున్నారు. అండ్ ఈ విధంగా ప్రింట్ లైట్ వెయిట్ వచ్చేసింది. మొత్తం శారీ అంతా కూడా ఈ విధంగా ప్రింట్తో వచ్చేసింది. So gap border. So 1800 rupees sari present 1400కి లభిస్తుందండి చైత్రాలో. సో చూడండి, మీకు నచ్చినట్టయితే తీసేసుకోవచ్చు. అలాగే ఇంకొకటి ఏంటంటే లెనిన్లో కూడా ప్రీమియం ఫ్యాబ్రిక్ లెనిన్ శారీస్ పైన కూడా మీకు 20% ఆఫర్ అయితే ఉంది. లెనిన్ శారీ ఎంత వస్తుందండి?
15కి ఇచ్చారు. ప్రజెంట్ ఇప్పుడు 1200 రూపీస్కి అయితే వస్తుందండి. ఈ విధంగా లెనిన్ డిజిటల్ ప్రింట్ లో ఉంది, ప్రీమియం ఫ్యాబ్రిక్ అనమాట. సో నెక్స్ట్ ఐటమ్ అన్ని 1500 రూపీస్ లో ఆఫ్టర్ డిస్కౌంట్ మనకి 1200 రూపీస్ అయితే వస్తుంది. 20% ఆఫర్ తో ఈ విధంగా అయితే ఉంటుంది శారీ, ఫ్యాన్సీ శారీ. సో ఓకేనా, ఇవన్నీ కూడా ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్ అనమాట. చాలా లైట్ వెయిట్ అవుతుందండి, జస్ట్ కొన్ని గ్రామ్స్ వెయిట్ అయితే ఉంటుంది అన్నట్లు. ఇంకా 1200 రూపీస్కి అయితే వస్తుంది ఐటమ్ కూడా. సో నెక్స్ట్ ఫ్యాన్సీ డిజైనర్ శారీలోనే వెయిట్లెస్ శారీ అనమాట. ఈ విధంగా మనకు థ్రెడ్ తో వర్క్ అయితే వచ్చేస్తుంది అనమాట మధ్య మధ్యలో. అయితే ఇది మనకు టూ షేడ్స్ తో వస్తుందండి. సో మనకి ఈ విధంగా డిజైనర్ బ్లౌజ్ అనమాట, షైనీ ఫ్యాబ్రిక్ లో ఇలా ఉంటుంది శారీ. 1500 రూపీస్ సెల్లింగ్ అమౌంట్, ఇప్పుడు ప్రజెంట్ ఆఫర్ ప్రైస్ 1200 రూపీస్ అండి. నెక్స్ట్ అండి సాఫ్ట్ పట్టు శారీస్ లోని మీకు 1600 రూపీస్ అమ్మిన శారీస్ ఇప్పుడు మీకు 1200 రూపీస్ లో అయితే ఉన్నాయండి. సో మీకు కొన్ని అయితే ఒకటి చూపిస్తున్నాను చూడండి. శారీ బాగుంది, కలర్ కాంబినేషన్ అంతా కూడా ఎక్సలెంట్ గా అయితే ఉంది. అండ్ పళ్ళు వచ్చేసి వెరైటీగా డిఫరెంట్ గా వచ్చేసింది అనమాట. మొత్తం లీఫ్ డిజైన్, శారీ కలర్ అయితే చాలా బాగుంది. అలాగే మీకు బ్లౌజ్ కూడా ఇలా కాంట్రాస్ట్ లో అయితే వస్తుంది. 1600 రూపీస్ సెల్లింగ్ ప్రైస్ అండి. ప్రజెంట్ ఆఫర్ వచ్చేటప్పటికి 1200 రూపీస్. ఇదే కాదు, ఈ విధంగా కుప్పడం శారీ, అలాగే మీకు సాఫ్ట్ సిల్క్ శారీ, ఇవన్నీ కూడా మీకు ప్రజెంట్ 1600 రూపీస్ అమ్మే ధర. సో ప్రజెంట్ ఆఫర్లో 1200కి అయితే వస్తున్నాయండి. సో గైస్ నెక్స్ట్ ఐటమ్ ఈ విధంగా full on sequence work organza పైన అండి. శారీ వచ్చేసి ఇలా ఉంటుంది, చాలా బాగుంది కలర్ కాంబినేషన్. సో మొత్తం అంతా సీక్వెన్సీ వర్క్ అయితే వచ్చేసి ఉంటుంది. సో ప్రజెంట్ ఆఫర్లో మనకు 1000 రూపీస్కి అయితే వస్తుందండి. సో దీనికి వచ్చేసి చక్కగా మంచిగా కాంట్రాస్ట్ కాంబినేషన్లో మొత్తం ఈ విధంగా వర్క్తో ఉన్న బ్లౌజ్ అండి. 1000 రూపీస్లో అయితే ఉంది. కాంబినేషన్ ఎక్సలెంట్గా అయితే ఉంది. సో ఇలాంటి కాంబినేషన్లో ఏంటంటే మీకు ఇంకొక ఐటమ్ కూడా ఉందన్నమాట. సో ఈ విధంగా ఎంబ్రాయిడరీ వర్క్తో ఉన్న బ్లౌజ్, ఫస్ట్ బ్లౌజ్ చూపిస్తాను. చాలా ఎక్సలెంట్గా అయితే ఉంది బ్లౌజ్. మనకి ఫ్రంట్ బ్యాక్ నెక్ ఇట్లా మంచిగా డిజైన్ అయితే బాగుంటుంది. సో దీనికి ఏంటంటే మనకి ఈ విధంగా డిజైనర్ శారీస్ ఇవన్నీ కూడా ప్రజెంట్ ఇప్పుడు 1300 రూపీస్ అమ్మే శారీస్ 1000 రూపీస్కి అయితే ఇస్తున్నారండి. నెక్స్ట్ ఐటమ్ అండి ఆర్గాంజాలో ఈ విధంగా బుటా శారీ అండి. సెల్లింగ్ ఐటమ్ వచ్చేటప్పటికి 18 అండి, ప్రజెంట్ 14కి అయితే ఇస్తున్నారు. అండ్ ఈ విధంగా మీకు ఆపోజిట్ పళ్ళు, శారీ అంతా కూడా ఇలా ఉంటది. వెయిట్లెస్ శారీ, గ్యాప్ బోర్డర్స్ వచ్చింది, సీక్వెన్సీ వర్క్ అండి. సో ఇందులో మీకు ఇంకో ప్యాటర్న్ కూడా ఉంటుంది అన్నట్లు. ఇంకా సేమ్ ఇదే ఐటమ్ అండి, కాపర్ వీవింగ్ అయితే వచ్చేసింది. మైసూర్ సిల్క్ శారీ అండి. సో కాపర్ తో వచ్చేసి ఉంటుంది. ఇది కూడా మీకు ప్రజెంట్ 1400కి అయితే వస్తుందండి శారీ. కలర్ కాంబినేషన్ డిఫరెంట్ గా అయితే ఉందండి. నెక్స్ట్ ఐటమ్ చూస్తాం. So guys next sarees designer sarees అండి. చియాన్ ఫ్యాబ్రిక్ లోను ఈ విధంగా డిజైనర్ శారీస్ మనకు కట్ వర్క్ తో వచ్చుంటాయి. 2500 రూపీస్ వీటి సెల్లింగ్ ప్రైస్. ప్రజెంట్ వచ్చేటప్పటికి 2000 రూపీస్కి ఇస్తున్నారండి ప్రజెంట్ ఆఫర్ ప్రైస్ లో. సో చూడండి ఈ విధంగా అయితే ఉంటుంది. ఇది పళ్ళు, అలాగే శారీ అంతా మీకు ఇలా వస్తుంది, బ్లౌజ్ అనమాట ఇది. అండ్ శారీ అంతా చూపిస్తాను. ఇలాంటి డిఫరెంట్ వర్క్ తో వచ్చేస్తుందండి చియాన్ ఫ్యాబ్రిక్ లో. 2000 రూపీస్ ప్రజెంట్ ఆఫర్ ప్రైస్ అండి. నెక్స్ట్ ఐటమ్ అండి ఫ్యాన్సీ పట్టు శారీస్. ఇవి కూడా రీజనబుల్ ప్రైజెస్ వస్తున్నాయండి. సో 1000 రూపీస్ ఓన్లీ అండి ఇది వచ్చేటప్పటికి. సో వీటిలో మీకు డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్, అలాగే మీకు లైక్ మోడల్స్ కూడా డిఫరెంట్ అయితే ఉంటాయి. శారీ అంతా కూడా ఇలా వస్తుంది. సో మీకు చూసుకుంటే వీటిలో కాంబినేషన్స్ ఒక్కసారి చూడండి. వీటిలో ఏది తీసుకున్నా 1000 రూపీస్ అండి. నెక్స్ట్ ఐటమ్ అండి కేరళ శారీస్ అండి. Kerala pure cotton saris. So present 1600 rupees అమ్మే శారీస్ 1200 రూపీస్కి అయితే ఇవ్వడం జరిగింది. వీటిలో మీకు ప్యాటర్న్స్ చేంజ్ అవుతాయి. ఇది చూస్తుంటే మ్యాంగో బుటాస్ వచ్చేసింది, ఈ ట్రయాంగిల్, ఇది ఫ్లవర్ డిజైన్, ఇలా డిజైన్స్ చేంజ్ అవుతాయి అన్నట్లు. ఇంకా only 1200 rupees present cost. So guys, శారీసే కాకుండా మనకి ఇక్కడ 3 పీసెస్ సెట్స్, పటియాలా సెట్స్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయండి. ప్రజెంట్ ఆఫర్ ప్రైస్ వచ్చేసి 650కి ఇస్తున్నారండి. సో ఈ విధంగా టాప్ అయితే వస్తుంది. అలాగే మీకు బాటమ్ చూడండి, బాటమ్ కూడా ప్లెయిన్ లేకుండా మనకు చక్కగా వర్క్ అయితే ఇచ్చేసారు. అలాగే మీకు ఏంటంటే ఈ విధంగా ప్యూర్ మంచి కాటన్లో అయితే ఇస్తున్నారండి. 650కి 2XL వరకు సైజెస్ అవైలబిలిటీలో ఉన్నాయండి. అంతేకాకుండా నైటీస్లో కూడా 1100 రూపీస్కి 3 నైటీస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. ఒకసారి చూడండి నైటీస్. సో ఫ్రీ సైజ్ వరకు వస్తాయి. 1100కి 3 నైటీస్ ప్రజెంట్ ఆఫర్ నడుస్తుంది. నైట్ డ్రెస్సెస్లో 2 పీసెస్ సెట్ అండి, 500 రూపీస్కి ఇస్తున్నానండి ఈచ్ వచ్చేటప్పటికి. సో వీటిలో కలర్స్ డిజైన్స్ ఒకసారి చూడండి. సో మీకు శారీస్, నైటీస్, అలాగే డ్రెస్సెస్, డ్రెస్ మెటీరియల్స్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. డ్రెస్ మెటీరియల్స్ కూడా మీకు 500, 600 రూపీస్ నుంచి కూడా స్టార్ట్ అవుతాయండి. అది కూడా రోడ్డు చూపిస్తాను అండి. సో మనకు అప్ టు 2XL వరకు చేయించుకోవచ్చు. 600 రూపీస్లో అయితే వస్తున్నాయండి డ్రెస్ మెటీరియల్స్ కూడా. సో ప్రజెంట్ 30% స్టాక్ మాత్రమే ఉందండి, లిమిటెడ్ స్టాక్. మీరు ఇంకెవరైనా లైక్ వీటిలో మీకు నేను చూపించిన వాటిలో మీకు ఏదైనా డిజైన్స్ నచ్చి కాస్ట్ మీకు మంచిగా అనిపిస్తే చూడండి. ఆ సంపద కాంప్లెక్స్ చైత్ర శారీస్లో అయితే ప్రజెంట్ స్టాక్ అవైలబిలిటీలో ఉంది. షాప్ టైమింగ్స్ కూడా చెప్పేస్తానండి. సో స్క్రీన్ మీద నెంబర్ ఇచ్చాను, ఏదైనా డౌట్ ఉంటే కాల్ చేసుకుని రండి, ఓకేనా? కాకుండా మన ఛానల్ కూడా సపోర్ట్ చేసేయండి. ఒక 2 డేస్ నా గొంతును భరించండి, ఇంకా తగ్గట్లేదు కాఫ్, తగ్గాక మంచిగా మళ్ళీ మాట్లాడదాము. సో అంతవరకు మీకు తప్పదు ఇంకా. సో ఓకేనా? సో మన ఛానల్ సపోర్ట్ చేయండి, మంచిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే రేపు నేను పెట్టబోయే వీడియో ఒక సూపర్ సూపర్ వీడియో పెట్టబోతున్నాను, మీకు అది చెప్తాను ఎలా ఉంటుంది ఏంటనేది. కంప్లీట్గా మంచిగా ప్లాన్ చేస్తున్నా మంచి వీడియో అయితే ఇవ్వడానికి. Thank you so much, ఇలాంటి సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you so much అండి. Bye bye.